అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ రావి ఎన్ అవధాని గారు రచించిన మానిని. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? నీ పేరేమిటమ్మా అన్నారు వర్ధనమ్మగారు వత్తులు నలుపుతూ. జ్యోతి, శివజ్యోతి అందా అమ్మాయి వినయంగా. వంట చేయగలవా? ఆ అమ్మాయిని ఆపాదమస్తకం ఓ పర్యాయం చూసి అడిగారు. పిండి వంటలు, టిఫిన్లు కూడా చేయగలనండి అంది ధైర్యంగా. నాలుగు రోజులుండి వెళ్ళిపోతాను అని అనవు కదా అన్నారు చిరునవ్వుతో. అననండి, ఉంటాను అంది నమ్మకంగా. సన్నమ్మా అంటూ కేక వేశారు వర్ధనమ్మగారు. పని మనిషి సన్నమ్మ లోపల నుండి గబగబా వచ్చింది. సన్నమ్మకు యాభై ఏళ్లుంటాయి. సన్నంగా పొడవుగా ఉంటుంది. చామన ఛాయ. ఈ అమ్మాయి జ్యోతి, నాకు పని సాయం చేయడానికి వచ్చింది. గెస్ట్ రూమ్లో ఉంటుంది, తీసుకొని వెళ్ళు. కాళ్ళు చేతులు మొహం కడుక్కోమను, ఇల్లు వంటగది చూపించు అన్నారు. రండమ్మాయి గోరు, ఆ సంచి ఇటివ్వండి అంది. పర్వాలేదు పద అంటూ ఆమె వెంట నడిచింది. గెస్ట్ రూమ్ కడిగినట్లుంది. గదిలో ఒక బల్ల, మంచం, దాని మీద పరుపు, బెడ్షీటు, దిండు ఉన్నాయి. సీలింగ్ ఫ్యాన్ ఉంది. కిటికీలో నుంచి చల్లని గాలి వీస్తుంది. గది గోడకు నిలువెత్తు అల్మరా ఉంది. ఒక తలుపుకి మిర్రర్ ఉంది. అల్మరాలో రెండు బెడ్షీట్లు, టవలు, టాయిలెట్ సామాన్లు ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అందల సామాన్లు తవరు కోసం పెట్టినవేనండి, పెందుల గడికడిగానండి అంది సన్నమ్మ. జ్యోతి తన బ్యాగ్ అల్మారాలో ఉంచి టవలు, సోపు తీసుకొని వెళ్ళి కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని వచ్చింది. సన్నమ్మ ఇల్లంతా జ్యోతికి చూపించింది. మేడ మీద మూడు బెడ్రూమ్సు, ఒక డ్రాయింగ్ రూము, ముందు వెనక విశాలమైన బాల్కనీలున్నాయి. కింద గెస్ట్ రూమ్తో నాలుగు బెడ్రూమ్సు, కిచెను, డైనింగ్ హాలు, పూజా మందిరం, డ్రాయింగ్ రూము ఉన్నాయి. ఇంటి చుట్టూ విశాలమైన పెరడు. అందులో కొబ్బరి, మామిడి, జామ, అరటి చెట్లు, పూల మొక్కలు ఉన్నాయి. అమ్మాయి గోరు, టీ ఎడతారా? పాలు ఫ్రిడ్జ్లా ఉంటాయి అంది సన్నమ్మ. ఎంతమందికి? ఎందరంతే పెద్దమ్మ గోరు, సత్తుళ్ళు గోరు అంటూ వేళ్ళు లెక్కబెట్టి సేతుడు మంది అంటూ ఐదు వేళ్ళు చూపించింది. సన్నమ్మ కిచెన్ గుమ్మం దగ్గర నిలబడి ఏ సామాన్లు ఎక్కడ ఉంటాయో చెప్పింది. జ్యోతి టీ కలిపి రెండు కప్పులు ట్రేతో తెచ్చి టీపై మీద ఉంచింది. వర్ధనమ్మ గారు, శాస్త్రి గారు చెరో కప్పు తీసుకున్నారు. వర్ధనమ్మ గారు టీ కొద్దిగా రుచి చూసి, చాలా బాగుందమ్మా టీ అంది మెచ్చుకోలుగా.
టీ నువ్వు సన్నమ్మ తీసుకుని వాచ్మెన్ రంగయ్యకు కూడా ఇవ్వు అన్నారు. ఆవిడ చెప్పినట్లే చేసింది జ్యోతి. వర్ధనమ్మ గారి వయసు అరవై సంవత్సరాలు. ఆమె భర్త వాసుదేవరావు గారు సివిల్ సర్జన్గా పనిచేసి రిటైర్ అయ్యి నాలుగేళ్ల క్రితం పోయారు. వారి కుమారుడు విజయ్, కోడలు నళిని ఇద్దరు గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్సు. వారికిద్దరు కొడుకులు. పెద్దవాడు వాసు ఆరు సంవత్సరాలు, రెండోవాడు బంటి నాలుగు సంవత్సరాలు. ఇద్దరూ కాన్వెంట్లో చదువుతున్నారు. వర్ధనమ్మ గారు పూర్వకాలం మనిషైనా ఆవిడకి ఎక్కువగా చాదస్తం లేదు. మడి తడి ఆచారం పాటిస్తారు కానీ అవన్నీ ఉదయం ఆవిడ పూజలు చేసేవరకే. అయితే ఉదయం పూట ఆవిడకు పని ఒత్తిడి చాలా ఎక్కువ. ఉదయం ఎనిమిదిన్నర గంటలకు మనవలిద్దరూ టిఫిన్ తిని కొద్దిగా టిఫిన్ లంచ్ బాక్సుల్లో పెట్టుకొని కాన్వెంట్కి వెళతారు. మరలా ఒంటి గంటకు తిరిగొస్తారు. అప్పుడు వారికి భోజనం పెట్టాలి. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు కొడుకు కోడలు భోజనం చేసి టిఫిన్ బాక్సులు తీసుకొని డ్యూటీకి వెళ్ళి సాయంత్రం ఆరు గంటలకు వస్తారు. అందువల్ల ఆవిడ ఉదయాన్నే పూజా కార్యక్రమం పూర్తి చేసుకుని ఎనిమిది గంటలకి టిఫిను, తొమ్మిది గంటలకి వంట పూర్తి చేయాలి. పిల్లలిద్దరినీ స్కూల్కి రెడీ చేసి పంపే వరకు నళినికి వీలవదు అత్తగారికి సాయం చేయడానికి. తర్వాత ఆమె రెడీ అయ్యేసరికి ఇక టైం ఉండదు. సాయంత్రం అలసి వచ్చిన కోడల్ని చూసి ఆమెకు ఏ పని చెప్పలేకపోతున్నారు వర్ధనమ్మగారు. ఆవిడకు వంట పని చేయడానికి తైనాతుగా ఇంట్లో ఉండడానికి ఒక పిల్లను పెట్టుకోవాలనుకుని ఆ విషయం శాస్త్రి గారికి చెప్పారు. శాస్త్రి గారు ఎంతో ప్రయత్నించి చివరకు ఆయన తమ్ముడు పై ఊరు నుంచి జ్యోతిని తీసుకొచ్చారు. జ్యోతికి పదహారు సంవత్సరాల వయసు, పసిమి ఛాయ, ముఖంలో మంచి కళ ఉంది, కడిగిన ముత్యంలా ఉంటుంది. పని చక్కగా చేస్తుందండి, నెమ్మదస్తురాలు. ఒకప్పుడు ఎంతో బాగా బ్రతికిన వాళ్లే. తల్లి తండ్రి యాక్సిడెంట్లో పోయారుట అన్నారు శాస్త్రిగారు. శాస్త్రి గారికి ఖర్చులకు గాను వంద రూపాయలిచ్చి వారిని పంపారు వర్ధనమ్మగారు. రాత్రి వంట వర్ధనమ్మగారే చేసింది. ఆవిడకు వెనక సాయం చేసింది జ్యోతి. మర్నాడు ఉదయం జ్యోతి ఐదు గంటలకే లేచి స్నానం వగైరాలు పూర్తి చేసి కాఫీ ఫిల్టర్ వేసింది. పూజగది శుభ్రం చేసి పూజ సామాగ్రి రెడీ చేసింది. కిచెన్లో సామాన్లు నీటుగా సర్దిపెట్టింది. వర్ధనమ్మ గారు బ్రష్ చేసుకుని వచ్చేసరికి ఆవిడకు కాఫీ కలిపిచ్చింది. అప్పుడే స్నానం కూడా చేసేసావా తల్లి అన్నారు చిరునవ్వుతో. ఆ రోజు రెండు పూటల జ్యోతి చేతి వంట టిఫిను తిని ఎంతో మెచ్చుకున్నారు వర్ధనమ్మగారు. నాలుగు రోజుల్లో ఇంటి పనంతా అలవాటయింది జ్యోతికి. పెద్దమ్మగోరు అంటే దిష్టి తగులుతాదిగానండి, జ్యోతమ్మగోరు సక్కదనాల సుక్కండి. ఏ కన్న తల్లి బిడ్డో సిదివి దీపమెట్టుకోవచ్చండి. శానా పనిమంతురోలు కదండి. ఒక్క సుట్టు చెబితే చాలండి, ఏ పనైనా సిటికలో గ్రహించి చేసేస్తున్నారు కదండి అంది సన్నమ్మ.
నిజమేనే, చేతిలో పని అందుకొని మరీ చేస్తుంది. ఏ పని చేసినా ఎంతో నీట్గా చేస్తుంది. అసలు నన్ను ఏ పని చేయనివ్వడం లేదు, చూస్తున్నావు కదా అన్నారు. పోనీ చెయ్యనీయండమ్మా, తమకి కొంత తెరిపోవుద్ది అంది. సన్నమ్మ ఉదయం ఆరు గంటలకు వచ్చి పదకొండు గంటలకు వెళ్ళి మరలా మూడు గంటలకు వచ్చి సాయంత్రం ఆరు వరకు ఉంటుంది. ఆమె భర్త రంగయ్య వాచ్మెన్గా ఆ ఇంటి వద్దనే పనిచేస్తున్నాడు. వర్ధనమ్మ గారు కొడుకు, కోడలు, మనవల గురించి వారి అలవాట్లు, అభిరుచులు జ్యోతికి చెప్పారు. వాళ్ళు ప్రస్తుతం సౌత్ టూర్కి వెళ్ళారని, నాలుగు రోజుల్లో వస్తారని చెప్పారు. అనుకున్న విధంగానే వారు నాలుగో రోజు ఉదయాన్నే వచ్చారు. సన్నమ్మ, వాచ్మెన్ వారి సామాన్లు లోనికి తెచ్చేసరికి జ్యోతి ట్రేతో రెండు కప్పుల కాఫీ, రెండు గ్లాసులతో హార్లిక్స్ తెచ్చి టీపాయ్ మీద ఉంచింది. విజయ్, నళిని కాఫీ త్రాగారు. వాసు, బంటి ఇద్దరూ వాళ్ళ నాయనమ్మ ఒడిలో కూర్చుని కబుర్లు చెబుతున్నారు. వర్ధనమ్మగారు కొడుకు కోడల్ని కుశల ప్రశ్నలు వేసి మనవలతో కబుర్లలో పడ్డారు. విజయ్, నళిని ఆవిడ్ని జ్యోతి గురించి అడగాలనుకుని ఆవిడ వైపు ప్రశ్నార్థకంగా చూశారు. అయితే ఆవిడ పిల్లలతో బిజీగా ఉండడం వల్ల తర్వాత తీరుబడిగా తెలుసుకోవచ్చుననుకుని మేడ మీదకు వెళ్ళిపోయారు. జ్యోతి పిల్లలిద్దరికీ చెరొక గ్లాసు హార్లిక్స్ అందించింది. వాళ్ళు సందేహంగా ఆవిడ వైపు చూశారు. తీసుకోండి అక్క అంటూ వారికి పరిచయం చేశారు. వాళ్ళు జ్యోతి వైపు చూస్తూ హార్లిక్స్ తాగారు. వాసు, బంటి, మీరిద్దరూ గుడ్ బాయ్స్ కదా, మరిప్పుడు ఫస్ట్ స్నానం చేసి డ్రెస్ చేసుకొని టిఫిన్ చేయడానికి నా దగ్గరకు వస్తారో చూద్దాం, రెడీయేనా అంది జ్యోతి. అప్పుడే కాదు ఉండు అంటూ వాళ్ళు వెంటనే కాళ్లకున్న షూసు, సాక్సు ఊడపెరికి వాటిని ఓ మూలకు విసిరేసి ఇద్దరూ లైన్గా నిలబడి ఆ రెడీ అన్నారు. జ్యోతి వన్ టూ త్రీ అనగానే ఇద్దరు మేడ మీదకి పరిగెత్తారు. మెల్లగా వెళ్ళండ్రా, పడగలరు అన్న వర్ధనమ్మ గారి మాటలు వారు వినిపించుకోలేదు. జ్యోతి వాళ్ళ జోళ్ళు, సాక్సు తీసి ర్యాక్లో పెట్టి కిచెన్లోనికి వెళ్ళింది. కోడలు పిల్లల్ని గదమాయించి వెంట తరిమితే గాని స్నానానికి వెళ్ళని వాళ్ళు జ్యోతి మాట విని అలా పరిగెత్తేసరికి వర్ధనమ్మగారు ఆశ్చర్యపోయారు. పది నిమిషాల్లో పిల్లలు స్నానం చేసి డ్రెస్ వేసుకొని తయారై ఇద్దరూ ఒకే టైంలో డైనింగ్ హాల్లో అడుగుపెట్టి, అక్కా నేనే ఫస్ట్ స్నానం చేస్తాను అన్నాడు బంటి. కాదక్కా నేనే ఫస్టు, కావలిస్తే మమ్మీని అడుగు, మమ్మీ నా డ్రెస్ తొందరగా తీసివ్వలేదు, వాడికే డ్రెస్ ముందిచ్చింది అన్నాడు వాసు బొంగమూతి పెట్టి.
ఈ రూంలోకి మీరిద్దరూ ఒక టైంలో వచ్చారు, ఇద్దరు ఈరోజు ఫస్ట్ అంది జ్యోతి నవ్వుతూ. ఆమె అలా అనగానే వారి ముఖాలు వికసించాయి. కొడుకు కోడలు క్రిందికి రావడంతో వర్ధనమ్మ గారు డైనింగ్ హాల్లోకి వచ్చారు. పిల్లలు పేచీలు పెట్టకుండా పొందికగా కూర్చొని ఆ అమ్మాయితో కబుర్లు చెప్తూ టిఫిన్ చేయడం చూసి ముగ్గురు ఎంతో ముచ్చటపడ్డారు. వర్ధనమ్మ గారు జ్యోతి గురించి కొడుకు కోడలికి చెప్పారు. ఆ అమ్మాయి నన్ను ఏ పని ముట్టుకోనివ్వడం లేదు, మంచి పనిమంతురాలు, చేసే పని నీటుగా చేస్తుంది, నిమిషం తీరిగ్గా కూర్చోదు, ఇల్లంతా ఎంత చక్కగా సర్దిపెట్టిందో చూశారా అన్నారు. నిజమే, ఇంట్లో సామాన్లు డెకరేటివ్గా అమర్చబడ్డాయి. లంచ్కి దోసకాయ పప్పు, గుత్తొంకాయ కూర, కొబ్బరి చట్నీ, రసం, మిరియం వడలు, సేమియా పాయసం చేసి డైనింగ్ టేబుల్ మీద ఉంచింది జ్యోతి. ఆ రోజు డ్యూటీ ఆఫ్ కనుక లంచ్కి అంతా ఒకే పర్యాయం వచ్చారు. డైనింగ్ టేబుల్ మీద ఉన్న ఐటమ్స్ చూడగానే విజయ్ కళ్ళు సంతోషంతో మెరిశాయి. అతనికి మిరియం వడలు, సేమియా పాయసం ఎంతో ఇష్టం. వర్ధనమ్మగారు వడ్డన చేస్తూ జ్యోతిని కూడా వారితో భోజనానికి కూర్చోమన్నారు. కానీ ఆమె తర్వాత తింటానంది. నానమ్మ, ఈరోజు డాడీ బర్త్డేనా అన్నాడు బంటి. కాదురా, ఎందుకని అన్నారు. మరి ఇవెందుకు చేశావు అంటూ వడలు పాయసం వైపు చూపించాడు. వర్ధనమ్మగారు ఫకాలన నవ్వారు. అవి నా కొడుక్కి ఇష్టం అందుకని అన్నారు. మరైతే నాకేమిటి ఇష్టం అన్నాడు బంటి. నీకేదిష్టమో నువ్వే చెప్పాలి, చెప్పు అంది జ్యోతి. నాకు నాకు కిట్కాట్ ఎంతో ఇష్టం అన్నాడు బంటి ఉత్సాహంగా. షేమ్ షేమ్ ఎగతాళి చేశాడు వాసు. ఎందుకు? నాకు అవే ఇష్టం అన్నాడు బంటి మొండిగా. అవి చెప్పకూడదు, బూర్లు, జిలేబీలు, వడలు అని చెప్పాలి అన్నాడు వాసు. అయితే నాకు ఇవే ఇష్టం అంటూ ప్లేట్లో వడతీసి చూపించి తినబోయాడు. ముందు అన్నం తిని తర్వాత అవి తినాలి, నువ్వు ఇవి తింటే మరి అన్నం తినవు. బంటి చేతిలోని వడతీసి ప్లేట్లో ఉంచింది నళిని. ఫస్ట్ పప్పన్నం, కూరన్నం, రసం అన్నం తిని తర్వాత ఇవి తినాలి కదు మమ్మీ అన్నాడు వాసు. అవన్నీ ఫస్ట్ తింటే నా పొట్ట నిండిపోతుంది, మరి ఇవి తినడానికి ప్లేస్ ఉండదు అన్నాడు బంటి దిగులుగా. సరే, అన్నం తింటూ మధ్యలో వడ కొద్ది కొద్దిగా తిను అంది జ్యోతి. బంటికి ఈ సజెషన్ నచ్చింది. పిల్లలకి వడ్డన నేను చూస్తాను, మీరు నిదానంగా భోజనం చేయండి అని జ్యోతి పిల్లల మధ్యన నిల్చుని వారికి కావలసినవి వడ్డిస్తూ వాళ్లతో కబుర్లు చెప్పడంతో వారు పేచీలు మాని తొందరగా భోజనం చేశారు. ఐటమ్స్ అన్నీ ఎంతో రుచిగా చేశావు అని మెచ్చుకుంది నళిని. జ్యోతి వాచ్మెన్ రంగయ్య ద్వారా తోటకూర, గోంగూర, బచ్చలి, బెండ విత్తనాలు తెప్పించి పెరట్లో మళ్ళు కట్టి పిల్లల చేత వేయించి వారికి గార్డెన్ వర్క్లో ఇంట్రెస్ట్ కలిగించింది. వారు నాటిన బెండ కాపుకు రావడంతో పిల్లల ఆనందానికి ఇక అంతే లేదు. వాళ్ళు తమ ఫ్రెండ్స్కి చూపించారు. పిల్లలిద్దరూ జ్యోతికి ఎంతో చేరికయ్యారు. వారిని ఉదయాన్నే నిద్రలేపి ఎనిమిది గంటలకల్లా తయారు చేసి స్కూల్కి పంపడం, మరలా ఒంటి గంటకు వారికి లంచ్ పెట్టడం, పెద్దవాళ్ళకి తొమ్మిది గంటలకు లంచ్ రెడీ చేసి డైనింగ్ టేబుల్పై ఉంచి వారి టిఫిన్ బాక్సులు రెడీ చేయడం, పిల్లల చేత స్కూల్ హోంవర్క్ చేయించి చదివించడం లాంటి పనులన్నీ చకచక ఎంతో ఓర్పుతో నేర్పుగా చేస్తుంది. ఆమె వచ్చిన నెల రోజులకే ఇంట్లో వచ్చిన మార్పుకి అందరూ ఆశ్చర్యపోయారు. నళినికి ఉదయం పూట ఎంతో రిలీఫ్గా ఉంటుంది. పిల్లలు అసలు దేనికి పేచీలు పెట్టడం లేదు, ఒకరితో ఒకరు పోటీ పడడం లేదు, తమ పనులు చేసుకుంటున్నారు. ఇంట్లో కన్నెపిల్ల కలివిడిగా అటూ ఇటూ మసలడం వర్ధనమ్మ గారికి కన్నుల పండగ్గా ఉంది. జ్యోతికి పట్టు చీరలతో నాలుగు జతల బట్టలు కుట్టించి ఇచ్చారు. పెద్దవాళ్లకు ఆమె చేసే వంటకాలు, పిల్లలకు ఆమె చేసే రకరకాల టిఫిన్స్ బాగా నచ్చాయి. నెలాఖరున జ్యోతికి జీతం ఎంత ఇవ్వాలి అనే సందేహం వచ్చింది వర్ధనమ్మ గారికి. ముందుగా జీతం విషయం ఏమీ నిర్ణయించుకోలేదు. శాస్త్రి గారు కూడా ఏమీ చెప్పలేదు. కోడల్ని పిలిచి అడిగారు. ఆమె కూడా ఏమీ చెప్పలేక ఆ అమ్మాయినే పిలిచి అడిగి మీరే నిర్ణయించండి అంది నళిని అత్తగారితో. జ్యోతిని పిలిచి అడిగారు వర్ధనమ్మగారు. నాకెందుకమ్మా జీతం, మీరెంతో అభిమానంతో నన్ను మీ ఇంట్లో ఉండనిచ్చి భోజనం, కాఫీ, టిఫిన్స్ పెడుతున్నారు, బట్టలు కుట్టించి ఇచ్చారు, అంతకన్నా ఇంకేం కావాలి నాకు అంది నవ్వుతూ. అది కాదమ్మాయి, మీ వాళ్ళకెవరికైనా డబ్బు పంపడానికి. డబ్బు పంపాల్సిన వాళ్ళు నాకెవరూ లేరమ్మా అంది బొంగురుపోయిన గొంతుకతో. కన్నీళ్లు వర్ధనమ్మగారికి కనిపించకుండా ముఖం పక్కకు తిప్పుకుంది. వర్ధనమ్మగారి గుండె కలుక్కుమంది. వెంటనే ఆవిడ జ్యోతిని అక్కున చేర్చుకుని ఓదార్చింది. పిచ్చి తల్లి, మేమంతా నీ వాళ్ళం కామా, ఊరుకో అన్నారు ఎంతో అభిమానంతో. అనవసరంగా నీ మనసు నొప్పించాను అని బాధపడ్డారు. ఒకరోజు నళిని సాయంత్రం ఇంటికొచ్చేటప్పుడు ఐదు వందలు పెట్టి చక్కటి పాలరాతి రాధాకృష్ణుల విగ్రహం కొందెచ్చింది. ఆ రోజు రాత్రి co doctor marriage reception presentation కోసం ఆ విగ్రహం కోసం ఆమె చాలా షాపులు తిరిగి కొంది. అత్తగారికి చూపించి ప్యాక్ చేద్దామనుకుంది. వర్ధనమ్మగారు దానిని చూసి ఎంతో మెచ్చుకున్నారు. ఆవిడ జ్యోతిని పిలిచి దానిని ఆమెకిచ్చి నీట్గా ప్యాక్ చేయమన్నారు.
జ్యోతి విగ్రహాన్ని తీసుకుని రెండు అడుగులు వేసేసరికి బంటి పరుగు పరుగున వచ్చి జ్యోతి వెనక నుండి డాష్ ఇచ్చాడు. ఆమె కాస్త పరాగ్గా ఉండడంతో ముందుకు తూలిపడి ఆమె చేతిలో బొమ్మ నేల మీద పడి ముక్కలైంది. మేడ మీదకు వెళ్ళబోయిన నళిని ఆ దృశ్యం చూసింది. కోపం పట్టలేక బంటి రెక్క పట్టుకుని వీపు మీద రెండు దెబ్బలు వేసింది. వాడేడుపు మొదలుపెట్టాడు. పొరపాటు నాదేనండి, బంటిని కొట్టకండి అంటూ వాడిని నళిని చేతి నుండి విడిపించబోయింది జ్యోతి. అడ్డమైన వాళ్లను నెత్తినెక్కించుకుంటే ఇలానే ఉంటుంది మరి, ఎవడిని మాత్రం ఏమనగలం అంటూ కొడుకుని మేడ మీదకి ఈడ్చుకుని వెళ్ళింది నళిని. వర్ధనమ్మగారు ఏమో అనబోయి తమాయించుకున్నారు. ఆవిడ తేరుకొని లేచి వెళ్ళి నేల మీద పడ్డ ముక్కల్ని తీయబోయారు. అయితే జ్యోతి ఆవిడ్ని వారించి అక్కడ క్లీన్ చేసింది. నళిని పది నిమిషాల్లో తయారై పిల్లల్ని కూడా తయారు చేసి కిందికి తీసుకొచ్చింది. పిల్లలిద్దరూ అక్కా టాటా, నానమ్మ టాటా అని చేతులూపారు. చాలు, నోరు మూసుకొని నడవండి అని వారిని గదమాయించి కారులో వారిని వెంట తీసుకుని వెళ్ళిపోయింది. విజయ్ వెన్యూకి డైరెక్ట్గా వస్తానన్నాడు. రాత్రి వర్ధనమ్మగారు భోజనం చేయగానే జ్యోతి ఏమీ తినకుండా డైనింగ్ టేబుల్ సర్ది తన గదిలోకి వెళ్ళి పడుకుంది. అంతా గమనించిన వర్ధనమ్మగారి మనసు గాయపడింది. రోజు ఉదయం వర్ధనమ్మగారు బ్రష్ చేసుకునేసరికి జ్యోతి ఆవిడ ముందు కాఫీ కప్పుతో ప్రత్యక్షమయ్యేది. అయితే ఈరోజు ఉదయం ఆమె అలికిడి లేకపోయేసరికి ఆవిడకు గత సాయంత్రం సంఘటన గుర్తుకొచ్చి ఏదో ఆందోళనతో అమ్మ జ్యోతి అంటూ కిచెన్ వద్దకు వెళ్ళి చూశారు. ఆమె కిచెన్లోనూ డైనింగ్ హాల్లోనూ లేదు. పెరట్లో చూశారు, లేదు. వాచ్మెన్ పాల క్యాన్ తెచ్చి ఆవిడ ముందుంచాడు. వర్ధనమ్మగారు పాల క్యాన్ కిచెన్లో పెట్టి కాఫీ ఫిల్టర్ వేశారు. అనుమానంతో జ్యోతి గదిలోకి వెళ్ళారు. ఆమె మంచం మీద ముడుచుకొని పడుకుంది. దగ్గరకు వెళ్ళి ఒంటి మీద చెయ్యి వేసి చూశారు. ఒళ్ళు కాలిపోతుంది. ఆవిడ వెనుతిరిగేసరికి, అక్కా నేను ఫస్ట్ బ్రష్ చేసుకొచ్చాను, హార్లిక్స్ నాకే ముందివ్వు అంటూ బంటి సుడిగాల్లా వచ్చాడు. వాడి వెనకనే వాసు కూడా పరుగు పరుగునొచ్చాడు. అక్కెందుకు ఇంకా పడుకుంది నానమ్మా అన్నాడు బంటి. అక్కకి జ్వరం, గొడవ చెయ్యక బయటకు పదండి అని ఆవిడ మేడమెట్ల దగ్గరకు వెళ్ళి విజయ్ విజయ్ అని కేకవేసి, వాసు వెళ్ళి మీ డాడీని పిలుచుకురా అన్నారు. ఇదేం కర్మరా బాబు, ఎంతో కలివిడిగా ఇల్లంతా తిరిగే పిల్ల ఇలా అయిందే, అసలు కన్నెపిల్లలు ఇంట్లో మసలడం అచ్చిరాదేమిటో అంటూ దిగులు చెందారు వర్ధనమ్మగారు. వారి వంశంలో అప్పటి వరకు ఎవరికీ ఆడపిల్ల పుట్టలేదు. ఆరు తరాల అనంతరం వర్ధనమ్మగారికి తొలిచూలు ఆడపిల్ల పుట్టింది. వాసుదేవరావు గారు తన కూతురికి లలిత అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచారు. ఆమెకు పన్నెండేళ్ల వయసు వచ్చాక వర్ధనమ్మగారికి విజయ్ పుట్టాడు. లలిత చదువుల్లోనూ ఆటపాటల్లోనూ ఫస్టే.
తండ్రి ఆమెకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వడంతో ఎవరిని లక్ష్యపెట్టక మొండిగా తయారైంది. తల్లి మాట అసలు వినేది కాదు. వర్ధనమ్మ గారు పలుమార్లు భర్తను హెచ్చరించారు, కూతుర్ని అంత ముద్దు చేయడం మంచిది కాదని. కానీ ఆయన ఆవిడ మాట వినలేదు. వాసుదేవరావు గారు కూతురి వివాహం ఎంతో వైభవంగా చేయాలని లక్ష రూపాయల విలువ గల బంగారు నగలు చేయించి లాకర్లో ఉంచారు. కూతురు పేర రెండు లక్షల నగదు బ్యాంకులో వేశారు. ఒకరోజు లలిత ఒక యువకుడు పూలమాలలతో ఇంటికొచ్చేసరికి వాసుదేవరావు గారు, వర్ధనమ్మ గారు షాక్ అయ్యారు. డాడీ, ఈయన ప్రతాప్, నా క్లాస్మేట్, మనవాళ్లే. ఈయనకి ఫాదర్, మదర్, తోబుట్టువులు ఎవరూ లేరు. మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం, మమ్మల్ని ఆశీర్వదించండి అంది లలిత ధైర్యంగా. వర్ధనమ్మ గారు కోపం పట్టలేకపోయారు. ఏమిటే నీ పొగరు, ఎంత తెగింపు! నిన్ను కన్న తల్లిదండ్రులం మాతో ఒక్క మాట చెప్పకుండా పెళ్లి చేసుకుంటావా? ఏ ముఖంతో మా ముందుకొచ్చావు? పో బయటికి, జన్మలో మళ్ళీ నా కళ్ళ పడొద్దు. చూశారుగా మీరిచ్చిన ఫ్రీడమ్ వలన మీ కూతురు చేసిన ఘనకార్యం. అసలు మీ వంశానికి ఏదో కన్యశాపం ఉంది. ఆడపిల్లల అచ్చటా ముచ్చటా చూసే యోగం అందుకే లేదు. ముందు దాన్ని బయటికి పొమ్మనండి, లేకుంటే నా శవాన్ని చూస్తారు మీరు అన్నారు వర్ధనమ్మగారు ఎంతో ఆవేశంతో. వాసుదేవరావు గారు ఏవో చెప్పబోయారు. పదండి, ఇంకా ఎందుకిక్కడా అని లలిత భర్త చేయి పట్టుకుని విసురుగా వెళ్ళిపోయింది. ఆమె జాడ నేటి వరకు తెలియలేదు. ఏమైందమ్మా అంటూ విజయ్ వచ్చి జ్యోతి పల్స్ చూశాడు. ఫీవర్ చాలా ఎక్కువగా ఉందమ్మా అని వెంటనే ఇంజెక్షన్ చేశాడు. తప్పంతా నాదే, బంటిని కొట్టకండి అని పలువరిస్తుంది జ్యోతి. బంటి అల్మారాలో ఉన్న కార్డు సైజు ఫోటో ఫ్రేమ్తో ఉన్నదాన్ని తీసి, నానమ్మ ఇదిగో అక్క చూడు అంటూ వర్ధనమ్మ గారికిచ్చాడు. ఆవిడ ఫోటో చూసి షాక్ అయ్యారు. జ్యోతి తల్లిదండ్రులతో కలిసి తీయించుకున్న ఫోటో అది. చూడరా విజయ్, చూడు, ఈ జ్యోతి ఎవరో కాదురా అంటూ కొడుక్కి ఫోటో అందించి దుఃఖం ఆపుకోలేకపోయారు. లలితక్క అన్నాడు విజయ్. అతను ఇంటర్ చదువుతూ ఉన్నప్పుడు లలిత ప్రతాప్ని పెళ్లి చేసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఏం జరిగింది అత్తయ్యా అంటూ నళిని వచ్చింది. ఇంకేం జరగాలి, నా చేతి గోరుముద్దలు తినాల్సిన నా చిట్టి తల్లి తన చిట్టి చేతులతో మనందరికీ ఇన్నాళ్ళు గోరుముద్దలు తినిపించిందమ్మా. నువ్వు తూలనాడినట్లు ఈ పిల్ల అడ్డమైన వాళ్ళు కాదమ్మా, నా సొంత మనవరాలు. లక్షల ఆస్తిని కాలదని కట్టుకున్నవాడి వెంట కట్టు బట్టలతో వెళ్ళిన అభిమానవంతురాలు నీ ఆడపడుచు కూతురు. ఏం శాపమో, కళ్ళ ముందున్న నా చిట్టి తల్లి వాళ్ళమ్మ పోలికలు కొట్టొచ్చిన విధంగా ఉన్నా నేను గుర్తించలేక పిల్లదాని చేత ఇన్నాళ్ళు చాకిరీ అంతా చేయించాను అంటూ జ్యోతిని ఒడిలోకి తీసుకున్నారు వర్ధనమ్మగారు.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన రావి ఎన్ అవధాని గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.